ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
Whatever, వాళ్ళ రివాలు తీసుకోండి. సో మనం అనేది first we are Indians, then we are any other thing. మనం South Indians or North, just we are Indians. తర్వాతే మనం ఏ రోజైతే మనం కులం, మేము ఈ కులానికి చెందిన వాళ్ళం, మేము ఈ మతానికి చెందిన వాళ్ళం, మేము ఈ దీనికి చెందిన వాళ్ళం అని ఏ రోజైతే మర్చిపోతామో ఆ రోజు మీరు అంబేద్కర్ అవుతారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన మీరే అన్నారు, ఒక బ్రాహ్మణ్ ఆయన మా పేరు మార్చారు, ఒక రాజుగారు ఆయన చదివించారు, అవునా? మరి ఆయన అలా మీరు అనుకున్నట్లు అనుకుంటే ఆయన అలాంటి కాదు కదా. సో మీరు ఎప్పుడైతే ఒక సమాజంలో చెడు ఎలా ఉంటుందో మంచి అలాగే ఉంటుంది. ఆయన మంచిని చూసి పైకి వెళ్ళారు, మనం మంచిని చూసే పైకి వెళ్ళాలి. మమ్మల్ని లాగి నేను చెప్తాను, నేను ఎంసెట్లో నాకు వచ్చింది, నాకు నేను బీయింగ్ ఓసీ నాకు రాలేదు, being SC ST they got 1,50,000 rank వచ్చిన వాళ్ళకి వచ్చింది. నేను దాన్ని చెడుగా చూడలేదు, because వేరే వాళ్ళకి అది వచ్చింది. అలా అనుకోని నేను అంత కష్టపెట్టుకొని నేను ఇలా మాట్లాడితే కరెక్ట్గా ఉండదు కదా. సో ఫస్ట్ మనం ఇండియన్స్, మనము ఒక దానికి వెళ్ళాలి అంటే మనం రిజర్వేషన్ పెట్టుకోవడమా, మేము 33% రిజర్వేషన్ కాదు, మనం కష్టపడాలి. నేను గర్వంగా చెప్తాను, మా బ్యాచ్లో నేను నెంబర్ 3. అలాగే మా వాళ్ళల్లో ఉన్నారు, మీరు ఇట్లా ఎస్సీ ఎస్టీస్ కూడా ఉన్నారు మా బ్యాచ్లో, టాపర్స్ ఉన్నారు మా బ్యాచ్లో. ఎప్పుడు మా వరకు మేము మీరు ఫలానా వాళ్ళ అని ఎవరికి తెలియదు. We don't know. మా బ్యాచ్ ఎలా ఉంటుందంటే కనీసము మేము లాస్ట్ దాంట్లో మా ఇది పెడతారు, మా క్యాస్ట్లు ఉంటాయి, ఏ ఓసీలా బీసీలా అని. మేము కనీసం మా బ్యాచ్ వాళ్ళు ఎవరెవరో కూడా చూసుకోలేదు. మీకు తెలుసా ఇప్పుడు దాకా ఎవరికి మా బ్యాచ్లో 97 మంది ఉంటే 97 మంది వాళ్ళలో ఏ క్యాస్ట్ వాళ్ళు ఎవరు ఏంటి ఎవరికి తెలియదు. Just we are judges and we are batchmates, that is అది స్పిరిట్ అనేది ఉండాలి మనకి. ఇంకొకటి అంటే రిజర్వేషన్ అనేది తీసుకుంటున్నారు. నిజంగా అడుగుతాను, ఇప్పుడు రిజర్వేషన్ పెట్టారన్నారు, నిజంగా అందరికి రిజర్వేషన్ వస్తున్నాయా? ఎవరైతే రిజర్వేషన్ తీసుకొని పైకి వెళ్ళారో వాళ్ళు వాళ్ళే పైకి వెళ్తున్నారు, కానీ మిగతా వాళ్ళకి ఏది? అదే అంబేద్కర్ చెప్పింది మీకు. అంబేద్కర్ చెప్పింది ఒకరు కాదు, ఒక్కరు ఒక్కసారి రిజర్వేషన్ కానీ తీసుకుంటే జస్ట్ గెట్ అవుట్, పక్క వెళ్ళిపోండి, వెనకాల వాళ్ళు ముందుకు రాని. మీరు చేస్తున్నారా ఆ మాట? మరి అంబేద్కర్ మేము అంబేద్కర్ వారసులు ఎలా అంటారు? మీ వరకు వచ్చేసరికి అంబేద్కర్ మంచోడు అయిపోతున్నాడు, పక్కదానికి వచ్చేసరికి మీకు అంబేద్కర్ సిద్ధాంతాలు కనపడట్లేదు. ఎలా?
కాదు కదా. మరి అంబేద్కర్ చెప్పింది ఏంటి? అందరం ఒకటే అన్నాడు. మరి మీలో మీకే ఒకతనం లేదే, ఎలా? ఎంతసేపు పక్కన కులాల్లో అనొద్దండి, మనలో మనకి ఏముందో అనండి. మనం ముందు మనం రావాలి. బట్ గుర్తుపెట్టుకోండి, first India, then only everything. నేను అన్న అహం ఏ రోజైతే పోతుందో ఆ రోజే ఉంటుంది. ఈ రోజు ఈ పొజిషన్లో నేను ఉన్నాను అంటే నా కష్టమే, నాతో పాటు ఉన్నారు సబ్ జడ్జి మేడం ఉన్నారు, ఆమె కష్టమే. ఎవరి కష్టం వాళ్ళే. ఒక పొజిషన్లోకి వెళ్ళారంటే ఓన్లీ ఒక రిజర్వేషన్ మీద రాలేదండి, ఆ రిజర్వేషన్ తగ్గట్టు వాళ్ళు కష్టపడ్డారు. అదే మనం ఏ రోజు మనం అంబేద్కర్ గారికి ఎప్పుడు నివాళి ఇవ్వగలము అంటే, ఏ రోజైతే రిజర్వేషన్ సిస్టమ్ మాకు వద్దు, we will fight for our existence అని ఏ రోజైతే మనం అనగలమో, మనం ఏ రోజైతే అక్కడికి వెళ్ళగలమో అప్పుడు అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు. కానివ్వండి, ఎప్పుడో జరిగిపోయిన గుర్తు పెట్టుకొని ఎప్పుడో అలా చేశారు ఇలా చేశారు అనుకుంటూ ఉంటే ముందుకు వెళ్ళమండి. అది మర్చిపోవాల్సిందే. గతం గతహ. మనం ఏం చేయాలి, ఏం చేస్తాము, ఎలా చేయగలం అనేదే ఇది. మన past is past, we have to fight for our future. నేనైతే అదే అంటాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన పిల్లలకి నేర్పించాల్సింది కష్టపడి చదవాలి, కష్టపడి ఒక పొజిషన్కి వెళ్ళాలి. మీకు ఉన్న రిజర్వేషన్ ఉన్నా కూడా దయచేసి పిల్లలకి చెప్పొద్దండి. Because దానివల్ల మనకు ఉంది కదా వస్తుందని ఒక చిన్న దాంట్లో వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసిన ఒక అబ్బాయే ఉన్నాడు. ఆ అబ్బాయికి మామూలుగా ఇంతకు ముందు ఒక నానుడి జేసీజేల్లో ఈ ఎస్సీ ఎస్టీస్ కానీ రాస్తే వాళ్ళకి వచ్చేస్తుంది అని. కావాలంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చూడండి, రాసి వచ్చిన వాళ్ళందరికీ వచ్చాయా? ఎస్సీ ఎస్టీలు మెరిట్స్లో రావట్లేదా? ఎందుకంటే మిమ్మల్ని మీరు కించపరుచుకుంటారు. ఇంకా ఎవరో మిమ్మల్ని వెనకేయట్లేదు, మీకు మీరే వేసుకుంటున్నారు. మాకు అటువంటి ఫీలింగ్స్ లేవు, ఏ పిల్లలకి లేవు. మన పిల్లల్లో ఎవరున్నారండి? నేను మీతో పాటు వచ్చి కూర్చున్నాను, it shows కదా what is what, మనం ఏంటి అని మనం చూపిస్తుంది కదా. మీరందరూ కలిసి కూర్చున్నారు కదా, మళ్ళీ ఇంకా ఎందుకు ఆ పాత మాటలు, ఇంకా ఎందుకు ఆ పిచ్చి మాటలు, జరిగిపోయినవన్నీ ఇంకా తెచ్చుకోవడం ఎందుకు? మరి స్వాతంత్రం గురించి ఒకరు మాట్లాడరే, అవి ఎందుకు అవి గుర్తురావే? ఇదొక్కటే ఎందుకు తీస్తారు? అంబేద్కర్ అంటే whether he is a brand ambassador for SC STs? No, కాదు కదా. ఆయన మన కాన్స్టిట్యూషన్ లో రాశాడు, chairman of draft committee. మరి అలా ఎందుకు గుర్తు పెట్టుకోరు ఆయన్ని? ఇప్పుడు సార్ అన్నారు ఆయన లేకపోతే అవ్వదు అని, కానీ ఆయన విగ్రహం ఒకటి పెట్టి దళితుల మీద జరుగుతున్న అత్యాచారాలకి ఎవరు? ప్రభుత్వాలు కదా, దాన్ని ఎవరైనా క్వశ్చన్ చేశారా? ఆ విగ్రహం పెట్టగానే తప్పట్లు కొట్టేస్తున్నారు అందరూ. మరి దాని వెనకాల జరిగిన దానికి మన మైండ్ సెట్ మారాలి. మన మైండ్ సెట్ మారిన రోజు ఎవ్వరు ఏం అవసరం లేదు మనకి. I hope కనీసం ఇప్పటి నుంచైనా మన పిల్లల్ని మేము there is no caste, నాకు తెలిసినంత వరకు నేను అదే ఫాలో అవుతాను, నా పిల్లలకి అదే నేర్పిస్తాను. నేను నేర్పించడం కాదు, మీరు నేర్పించాలి. ఎప్పుడైతే అలా ఉంటుందో ఆ రోజే అంతా వస్తుంది. వస్తుందండి, ఎందుకు రాదు? మనం ఎంతసేపు
కానీ దేశాన్ని అధోగతి పాలు చేస్తుందని చెప్పాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వినయము శీలము లేని విద్యావంతుడు పశువుతో సమానం అని చెప్పాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన చెప్పిన సూక్తిని ఆదర్శంగా తీసుకుని ఈరోజు సమాజంలో యువత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఆ మహానుభావుడికి మరొక్కసారి 133వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.